స్థానిక ఎస్కేవిటి ఇంగ్లీష్ మీడియం స్కూల్లో గత 4 రోజులుగా నిర్వహిస్తున్న బాక్సింగ్ మరియు ఊషు పోటీలు చివరి దశకు చేరుకున్నాయి. ఈ సందర్భంగా టోర్నమెంట్ ఆర్గనైజర్ మరియు పీఈటీ ప్రసాద్ మాట్లాడుతూ టోర్నమెంట్ ప్రశాంతంగా జరుగుతుందని, కాకపోతే వాతావరణం అనుకూలించక 3 రోజులు జరగవలసిన టోర్నమెంట్ 4 రోజులు జరుగుతుందని, అండర్ 14, 17 కేటగిరీలో బాలబాలికలు ఉత్సాహంగా పాల్గొన్నారని, 13 జిల్లాల నుండి ఈ పోటీలో పాల్గొనడానికి అధిక సంఖ్యలో బాలబాలికలు హాజరయ్యారన్నారు. డీఈఓ ఆదేశాల మేరకు స్కూల్స్ హెడ్ మాస్టర్లు ఆటగాళ్లకు వసతి సౌకర్యాలు ఏర్పాటు చేయడంలో పూర్తిగా సహకరించారన్నారు. రాజమండ్రి నగరపాలక సంస్థ సహకారం మర్చిపోలేమని అన్నారు. ఆటగాళ్లకు ఆహారం విషయంలో రాజీ పడకుండా నాణ్యమైన పోషకాలు కలిగిన ఆహారాన్ని అందజేశామన్నారు. టోర్నమెంట్ ప్రశాంతంగా జరగడానికి తోటి పీఈటీల సహకారం మరవలేనిదన్నారు. మంగళవారం నుండి బాక్సింగ్లో అండర్ 19 పోటీల్లో యువతి యువకులు మరియు ఊషు పోటీలు ప్రారంభమవుతాయన్నారు.
తూర్పుగోదావరి జిల్లా ఎస్జిఎఫ్ ఆర్గనైజింగ్ కార్యదర్శి. బాక్సింగ్ పోటీలు శరవేగంగా జరుగుతున్నాయి.
సార్ క్లీన్ చేసి అతను చెప్పండి సార్ దయచేసి. రెండు బోట్ల తర్వాత 115, round 1.
69వ Andhra Pradesh అంతర్జిల్లాల బాక్సింగ్ పోటీలు నాలుగవ రోజు వర్షం కారణంగా నాలుగవ రోజు చేయడం జరుగుతుంది. ఇవి రాత్రి 11 ఆ టైంకి ముగుస్తాయి. ఇందులో పతకాలు నెగ్గిన వారికి రేపు ఉదయం 9-10 గంటల మధ్యలో డిఏఓ గారు చేతుల మీదుగా పతాక ఆవిష్కరణ మెడలింగ్స్ జరుగుతుంది. ఈ పోటీలు చాలా ప్రశాంతంగా, చాలా మంచి వాతావరణంలో జరుగుతున్నాయి. అంతా కూడా ఇంటర్నేషనల్, నేషనల్ ప్రమాణాలు
Bout number 117, M Kiran Sai, Srikakulam red corner versus
వాటి యొక్క rules ప్రకారంగా మనం చేయడం జరుగుతుంది. ఈ పోటీలని
Manchukota Umar, Anantapur blue corner.
తూర్పుగోదావరి జిల్లా విద్యాశాఖ అధికారి
Bout 115, readiness, please do now.
కంది వాసుదేవరావు గారి ఆధ్వర్యంలో వారి యొక్క పర్యవేక్షణలో ఈ పోటీలు నిర్వహించడం జరుగుతుందండి. అదేవిధంగా కాకినాడ జోన్ 2 ఆర్ఐపి జాన్సన్ గారు పర్యవేక్షణ కూడా ఇక్కడ ఉన్నదండి. ప్రతిరోజు కూడా ఆయన ఇక్కడే ఉంటున్నారు ఈ 3 రోజులు బట్టి. ఆయన యొక్క సూచనలు, సలహాల మేరకు మేము ఈ టోర్నమెంట్ని కండక్ట్ చేయడం జరుగుతుంది. అదేవిధంగా ఇక్కడ న్యాయ నిర్ణేతలు, రిఫరీస్ శాప్ వారు యొక్క సహకారంతో వారు పంపించడం వలన వాళ్ళు ఇక్కడికి వచ్చి ఈ బాక్సింగ్ పోటీలు నిర్వహిస్తున్నారండి. ఇవన్నీ కూడా చాలా పారదర్శకంగా ఎప్పుడూ లేని విధంగా మనము ఈ డ్రాస్ ఇవి కూడా వెంటనే వేసిన వెంటనే వారికి ఒక గ్రూప్ క్రియేట్ చేసి, వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేసి అందులో మనము ఆ డ్రాస్ని పెట్టడం, ఇమీడియట్గా కోచ్ మేనేజర్లు ఆ డ్రాస్ చూసుకుని దాని ప్రకారంగా పిల్లల్ని బౌట్స్కి రెడీ చేయడం జరుగుతుందండి. ఇదంతా కూడా చాలా చక్కగా బాగా జరుగుతుంది సార్.
ఏ ప్రాంతాల నుంచి వచ్చారు? ఏ ప్రాంతాల నుంచి వచ్చారా?
117, M Kiran Sai, Srikakulam red corner versus
13 జిల్లాల నుంచి 13 జిల్లాల నుంచి కూడా Under 14 boys, under 17 boys and girls ఇక్కడికి రావడం జరిగిందండి.
Manchukota Umar, Anantapur blue corner.
అదేవిధంగా నిన్నటితో ఉషు పోటీలు కూడా ముగిసావి. వాటికి కూడా 13 జిల్లాల నుంచి వచ్చారు. వచ్చి ఆ పోటీలు దిగ్విజయంగా పూర్తి చేసుకుని అందరూ కూడా మెడల్ తీసుకుని సంతోషంగా వెళ్ళడం జరిగిందండి. అందరినీ భోజనాలు, వసతి అంతా కూడా చాలా బాగుందని చాలా సంతోషంగా వాళ్ళు చెప్పడం జరిగిందండి. ఈ ఈ పోటీలకి కోచ్లు, మేనేజర్లు, అలాగే మా తూర్పుగోదావరి జిల్లా వ్యాయామోపాధ్యాయ సంఘ ప్రెసిడెంటు, సెక్రటరీ, ట్రెజరర్, అలాగే చైర్మన్ మరియు మిగిలిన వ్యాయామ ఉపాధ్యాయులు అందరూ కూడా సహాయ సహకారాలతో ఈ కార్యక్రమాన్ని మేము దిగ్విజయంగా నిర్వహిస్తున్నాం సార్.
Bout 117, round 1.
అంతా కూడా చాలా బాగా అందరూ సహకరిస్తున్నారు మాకు. అలాగే మా అధికారులు కూడా సహకరిస్తున్నారు. దానివల్లనే మేము ఇంత చక్కగా మేము నిర్వహించడం జరుగుతుంది. మున్సిపల్ అంటే ఎంసీఆర్ నుంచి కూడా మేము సహకారం తీసుకుని లైటింగ్ ఇవన్నీ కూడా మేము వాళ్ళ ద్వారా వాటర్ సప్లై, శానిటేషన్ అన్నీ కూడా మేము తీసుకుంటున్నాం సార్. అదేవిధంగా మా